అందరికీ నమస్తే. ఆపరేషన్ సిందూర్‌పై కల్నల్ సోఫియా ఖురేషి తల్లి ఏమన్నారో తెలుసా? ప్రతి భారతీయుడు గుండెల్లో గర్వంతో ఉప్పొంగిపోయే మాటలు operation sindoor తర్వాత కల్నల్ సోఫియా ఖురేషి కుటుంబం తమ సంతోషాన్ని వ్యక్తం చేసింది. పహల్గాం దాడి బాధితులకు న్యాయం చేసినందుకు వారు గర్వపడుతున్నారు. సోఫియా తండ్రి, తల్లి, సోదరుడు ఆమె ధైర్యాన్ని, దేశభక్తిని ప్రశంసిస్తూ పాకిస్తాన్కు తగిన బుద్ధి చెప్పినందుకు సంతోషం వ్యక్తం చేశారు. operation sindoor పేరుతో పాకిస్తాన్తో పాటు పాక్ ఆక్రమిత కశ్మీర్లోని తొమ్మిది ఉగ్రవాద స్థావరాలపై భారత్ క్షిపణి దాడులు చేసింది. ఈ ఆపరేషన్లో కల్నల్ సోఫియా ఖురేషిపై ప్రశంసల వర్షం కురిసింది. తాజాగా ఆమె కుటుంబ సభ్యులు ఈ ఆపరేషన్ సిందూర్పై స్పందించారు. ఇటీవల పహల్గాం ఉగ్రదాడి బాధితులకు ఈ ఆపరేషన్ న్యాయం చేసిందని కల్నల్ ఖురేషి తల్లి హలీమా ఖురేషి మాట్లాడుతూ, మా సోదరీమణులు తల్లుల సింధూరంలకు మేము ప్రతీకారం తీర్చుకున్నాం. ఇది మా కుటుంబానికి, మొత్తం దేశానికి చాలా గర్వకారణమైన క్షణం అని అన్నారు. భారత సైన్యంలో పనిచేసిన తన తండ్రి, తాత స్ఫూర్తితో సాయుధ దళాలలో సేవ చేయాలని సోఫియా చాలా కాలంగానే కోరుకునేది అని గుర్తు చేసుకున్నారు. చిన్నప్పుడు ఆమె పెద్దయ్యాక సైన్యంలో చేరుతానని చెప్పేది అని ఆమె అన్నారు. కల్నల్ ఖురేషి తండ్రి తాజ్ మొహమ్మద్ ఖురేషి మాట్లాడుతూ, మేము చాలా గర్వపడుతున్నాం. మా కూతురు మన దేశం కోసం గొప్ప పని చేసింది. నా తాత, నా తండ్రి, నేను అందరం సైన్యంలో ఉన్నాం. ఇప్పుడు ఆమె కూడా అదే దారిలో ఉంది అని అన్నారు. ఆమె సోదరుడు మొహమ్మద్ సంజయ్ ఖురేషి కూడా ఇలాంటి భావాలనే వ్యక్తం చేస్తూ దేశం ఈ క్షణం కోసం చాలా కాలంగా ఎదురు చూస్తోందని అన్నారు. ఈ రకమైన ప్రతిస్పందన కోసం మేము చాలా కాలంగా ఎదురు చూస్తున్నాం. ఇంత ముఖ్యమైన ఆపరేషన్ గురించి దేశానికి వివరించేది తమ కుటుంబ సభ్యుడే అని మేము ఎప్పుడూ ఊహించలేదన్నారు. ఇది మాకు గర్వకారణమైన క్షణం అని కూడా ఆయన అన్నారు. దీనిపై మీ యొక్క కామెంట్ని తెలియచేయండి. వందే మాతరం. భారత్ మాతాకి జై. జై హింద్.